హాయ్ అండి, welcome to Vanisri Handlooms. ఈరోజు మీకు చూపించబోయే మోడల్ వచ్చేసి మంగళగిరి cotton ఇలా స్మాల్ జరీ బార్డర్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్. శారీ అంతా మీకు ఇలా బ్లాక్ కలర్ అన్నమాట. పైన కింద కూడా స్మాల్ జరీ బార్డర్ ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూసేద్దాం రండి. ఇదిగోండి, ఇవన్నీ కలర్సేనండి. ఈచ్ అండ్ ఎవ్రీ కలరు చాలా యూనిక్గా ఉంటుంది. ప్రతి దానికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుందండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేసి వెంటనే బుక్ చేసుకోండి. మన షాప్ వచ్చేసి వాణిశ్రీ హ్యాండ్లూమ్స్ అండి, Bhadravati Nagar, old Mangalagiri, near to bypass అండి. షాప్ కూడా విజిట్ చేయొచ్చండి. షాప్లో చాలా మోడల్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ కోసం ఫాలో చేయండి మన ఛానల్ని. Thank you.